ఇలా దోస ఆవకాయ చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా అయితే మాత్రం కాదు. కొంచెం ఆవాలు ప్లస్ కొంచెం మిరపకాయలు, కొంచెం ఉప్పు. చేసే విధానం ఎలాగంటే కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాం. మిరపకాయలు వాటర్లో ఒక అరగంట సేపు, ఎక్కువ నీళ్ళు కాదు, చిన్న గ్లాసు వాటర్లో అరగంట సేపు నానబెట్టేద్దాం. ఆవాలు ఆవాలు కూడా నానబెట్టేద్దాం. కొంచెం ఇవన్నీ తడిసే వరకు, మునిగే వరకు అయితే మాత్రం సరిపోతుందండి. కొంచెం వాటర్ కూడా ఇంకా పడుతుంది, మనం మిక్సీ ఆడుకునేటప్పుడు సరిపోతుంది. ఉప్పు మనం వే రుబ్బుకున్న తర్వాత లాస్ట్ వేస్తాం, వాటర్లో అయితే వేయను. ఈ లోపల దోసకాయ మనం ముక్కలు చేసుకుందాం. ముక్కలు అయితే ఈ విధంగా తరిగేసుకున్నాను. ఇవి చాలా పాత పద్ధతి అండి ఆవకాయ, ఇప్పుడు ఎవ్వరూ ఇలా పెట్టుకోవట్లేదు, అందుకని నేను నీకు చేసి చూపిస్తున్నాను. ఇందులో వాటర్ అయితే ఉంది, ఇవైతే మాత్రం సరిపోతుందండి. మిక్సీ ఆడేసుకొని పోతాం. మిక్సీ అయితే ఆడేసానండి. ఉప్పు మాత్రం మిక్సీలో వేసేసాను, కొంచెం తగ్గించాను. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం దీంట్లో తీసేసుకుని చూపిస్తాం. తరిగేసుకుని దోసకాయ ముక్కలని దీంట్లో వేసేసుకుని కలిపేసుకుందాం. ఇది కొంచెం పప్పు నూనె కదండి, ఆయిల్ ఎక్కువైతే మాత్రం పట్టదండి. కొంచెం ఇలా సరిపోతుంది. కలుపుకున్న తర్వాత మళ్ళీ వేసుకుందాం. నేను ముక్కలు ఎందుకు పెద్దవిగా తరిగానంటే ఒక రెండు రోజులైనా సరే ఊరితే బాగుంటాయండి. వెంటనే ఊరిపోతే చిన్న చిన్నగా తరిగితేనే ఒక రెండు రోజులు అయితే మాత్రం మాకు సరిపోతుంది, అందుకనే తరిగాను. ఎక్కువ రోజులు అయితే మాత్రం నిల్వ ఉండదు ఇది, ఎందుకంటే నీళ్ళు పోసి రుబ్బాం కాబట్టి ఆవదిను నిల్వ ఉండదు. ఒక్క టూ అవర్స్ నానితే సరిపోతుందండి. సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో సరే, చెత్త అన్నంలో అయినా సరే తిని తీరవలసిందండి ఇలాంటి ఆవకాయలు. మళ్ళీ మళ్ళీ చేసుకు తినాలి అనిపిస్తుంది. ఎంత టేస్ట్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.